మొట్టమొదటి పని ఏంటంటే దేవుని మందిరపు యొక్క తలుపులను తెరచి దానినంత శుభ్రపరచి ఆ తర్వాత దైవారాధన జరుగునట్లుగా నిలబడి ఆ తర్వాత యాజకులను, సేవకులను, లేవీయులను వారిని అందరినీ కూడా ఏర్పరిచి మీరు ఖచ్చితంగా దైవారాధన చేయాలి. మీరు ఖచ్చితంగా ఇదిగో ఉదయము సాయంకాలము దేవుని సన్నిధానములో తప్పక ప్రార్థనలు చేయాలి. నియామక కాలములో నియమింపబడిన ప్రతి కార్యక్రమాలన్నీ కూడా మీరు చేయాలని ఆజ్ఞాపించిన తర్వాత వారందరూ చేస్తున్నప్పుడు దేశము పరిశుద్ధతలోనికి నడిపింపబడుతున్నది. దేశము పరిశుద్ధతలోనికి నడిపింపబడుతున్నప్పుడు మహోన్నతుడైనటువంటి దేవుడు దిగి వస్తున్నాడు. మహోన్నతుడైన దేవుడు దిగి వస్తున్నప్పుడు హిజ్కియాకు దేవుడు ఆశ్చర్యకరంగా సహాయాన్ని కలగజేస్తున్నాడు. దేవుడు తన దినములలో రాజు చేస్తున్నటువంటి పరిపాలనను బట్టి, రాజు చేస్తున్న ప్రార్థనను బట్టి, అతడు వెళుతున్న మందిరము ఆ యొక్క క్రమమైనటువంటి ఆధ్యాత్మికమైన ఆ పరిస్థితిని బట్టి ప్రజలందరూ బాగా గమనించి రాజే మందిరానికి వెళుతున్నప్పుడు మనమే పాటి వారమని వారందరూ తలంచి ఏమైపోతున్నారంటే దేవుని సన్నిధికి వెళ్ళటం ఆరంభించారు. హిజ్కియా ఒక వ్యక్తిని మాదిరిగా తీసుకుంటున్నాడు. ఏ వ్యక్తిని మాదిరిగా తీసుకున్నాడంటే దావీదును మాదిరిగా తీసుకుంటున్నాడు. దావీదు ఎవరంటే అపజయాలు లేకుండా రాజ్య పరిపాలన చేసి ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా క్షేమమును కలగజేసి భయభక్తులు కలిగినటువంటి ఆత్మీయ జీవితాలలో నడిపించినటువంటి ఒక మంచి రాజు అయి ఉంటున్నాడు. ఇదిగో దేవుడు అతనితో నిబంధన చేశాడు, అతనికి వాగ్దానం చేశాడు, నిబంధన చేశాడు. అతన్ని దేవుడు ఏం చేశాడంటే అత్యధికముగా ఆశీర్వదించాడు. అతని ద్వారా అనేకులకు మేలు కలుగునట్లుగా దేవుడు క్షేమాన్ని కలగజేశాడు. దావీదు ఎలాగైతే నడిచాడో నేను కూడా అలాగా నడుస్తూ దేశంలో ఉంటున్న ప్రజలందరినీ కూడా నీతి మార్గంలో నడిపించాలని ఆయన ఆలోచన కలిగి నడుస్తున్నటువంటి నీతిని బట్టి ఆయన ఎలా నడిచాడంటే పితరులైనటువంటి దావీదు వలె నీతిగా పూర్తిగా దేవునికి అంకితమైన నడిచెను. నీతిగా నడవటం దేశానికి క్షేమము కలగజేస్తూ ఉంటది. రాజు నీతిగా నడవటం అధికారులలో భయాన్ని కలగజేస్తూ ఉంటది. రాజు నీతిగా నడవటం దేశ ప్రజలందరిలో ఒక సమైక్యత, మంచి సద్గుణమైన ఆలోచన తీసుకుని వస్తూ ఉంటది. రాజు ఒక నీతి కలిగి నడుస్తున్నప్పుడు ప్రజలందరూ కూడా ఒక మంచి సద్భావన కలిగి, సహోదర భావము కలిగి, భయభక్తులు కలిగి వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే నీతి మార్గాలలో వారు నడిపింపబడుతూ ఉంటారు. ఒక్క రాజు నిలబడితే చక్కగా దేశం అంతా కూడా ఒక మంచి ఆత్మీయ స్థితిగతుల మధ్య నడిపింపబడుతూ ఉంటది. ఆమేన్.